హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోస్ను చివరి వరకు చూడండి. ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, నేను పిల్లలు స్కూల్ నుండి వచ్చేంతలోపు వాళ్ళ కోసము చపాతీ చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా. చపాతీలోకి చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా పూరిలో కూడా బాగుంటుంది, కానీ ఆయిల్ ఫుడ్ ఎందుకని చెప్పి పూరి అయితే చేయట్లేదు. చపాతీ చేసి చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నాను. నేను ఏ విధంగా చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పిండిని జల్లెడ పట్టేసిన అండి. ఇక్కడ చాలా రోజులైతుంది పిండి అది బాక్స్లో పెట్టేసిన, అందుకే డౌట్ వచ్చింది ఏమన్నా పురుగులు ఉన్నాయేమో అని చెప్పి జల్లెడైతే పట్టేసిన. అయితే పురుగులు అయితే ఏం లేదు. ఇంకా 5 kgs bag అయితే అయిపోయింది. ఇంకా కొత్తదైతే ఓపెన్ చేయాలి. ఇదైతే ఒక టూ డేస్లో ఆ మిగిలిన పిండి కూడా అయిపోతుంది. ఇంకా రెగ్యులర్గా చపాతీ చేసుకుందామని అయితే అనుకుంటున్నా. పిల్లలకి కూడా మధ్యాహ్నము స్కూల్ నుండి వచ్చిన తర్వాత 3 గంటలకు వస్తారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత రెగ్యులర్గా మధ్యాహ్నం అయితే చపాతీ అయితే పెడదామని అనుకుంటున్నా. ఇంకా నేను కూడా అప్పుడే తినేస్తా. అంటే పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తా కదా, అది కొంచెం ఏమైనా ఉంటే నేను 11:30 కల్లా తినేస్తా. మళ్ళీ ఇంకా మధ్యాహ్నం వంట అదేం చేసుకోను. ఇంకా పిల్లలు వచ్చే టైం వరకు మళ్ళీ ఏదైనా ఇట్లా ఏదైనా ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. అన్నం అయితే అన్నం వండుతా. ఒక్కొక్కసారి ఇట్లా చపాతీ, లేకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు మ్యాగీ కానీ ఇట్లా ఏదో ఒకటైతే చేసి పెడతా. వాళ్ళు వచ్చిన తర్వాతనే మేము ముగ్గురం కలిసి తింటాం అన్నట్టు. మళ్ళీ 3 గంటలకు 3, 3:30 వరకు తింటా. మళ్ళీ నైట్ మళ్ళీ ఏం తినట్లేదు నేను. 3:30 4 గంటల వరకు తినేసి పడుకుంటా అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ పిండి అయితే మంచిగా మెత్తగా కలుపుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే చిక్కుడుకాయ కర్రీలోకి టమాటాలు తీసుకుంటున్నా. చూడండి, టమాటాలు కొంచెం అట్లా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడవుతున్నాయి. ఒక 4 టమాటాలు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇది చూడండి, టమాటా బాక్సులు బాగున్నాయి కదా. నేనైతే మీషోలో అయితే ఆర్డర్ ఇచ్చిన వీటిని. నాకు 10 బాక్సెస్ వచ్చినాయి. రేట్ అయితే అంత గుర్తులేదు. ఈ బ్లూ బాక్సులు ఏమో నేను డీమార్ట్లో తీసుకున్నా, 3 వచ్చినాయి. 2 సెట్లు తీసుకున్నా. ఎంత మంచిగా ఫ్రిడ్జ్లలోకైతే కూరగాయలు పెట్టుకోవడానికి అయితే మంచిగా పనిచేస్తున్నాయి ఇవైతే.
ఇక్కడ పచ్చిమిరపకాయలు కొన్ని బయట ఉన్నాయి. అవి పొద్దున్న పిల్లలకి లంచ్ బాక్స్లోకి నేను ఇవాళ పులిహోర అయితే చేసిన. అంటే పులిహోర అంటే లెమన్ రైస్ చేసిన. అప్పుడు మిగిలిన అవి కడిగేసి పెట్టుకున్నా కదా, అందులోకి ఇంకో కొన్ని లోపల ఫ్రిడ్జ్లో తీసుకొని అయితే మిర్చి అయితే కట్ చేసుకుంటున్నా. మిర్చి అట్లా చూడ్డానికి అట్లా ఉన్నాయి కానీ కారం అయితే ఎక్కువ లేవు, అందుకే ఎక్కువ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను నేను ఇక్కడ. అయితే ఈసారి చిక్కుడుకాయలోకి నాకు అన్నీ ఉన్నాయండి. అంటే నేను ఎప్పుడైనా చిక్కుడుకాయ కూర స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లి ఆకులు ఉంటాయి కదా, అవి కానీ కొత్తిమీర కానీ ఇవన్నీ ఉన్నప్పుడు వండిన కర్రీకి మస్తు టేస్ట్ ఉంటుందండి. నాకైతే ఈసారి అన్నీ కుదిరినాయి. అట్లనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. తాలింపులో వెల్లుల్లిపాయలు వేసుకుంటే చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుందండి. ఇక్కడ టమాటాలను అయితే నేనైతే ఇట్లా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకుంటా, ఎందుకంటే మంచిగా మెత్తగా ఉడుకుతాయి. అంటే పచ్చి పచ్చిగా ఉండకుండా మెత్తగా ఉడుకుతాయి అన్నట్టు. ఉల్లి అసలు నేను ఇందులో ఉల్లిపాయ వేయను. స్ప్రింగ్ ఆనియన్ ఉంటుంది కదా ఉల్లికాడది, అది మాత్రమే ఒకవేళ ఉంటే, లేకపోతే మాత్రము అసలు ఉల్లిపాయ అయితే నేను కొంచెం కూడా వేయను, అంత టేస్ట్ బాగుండదండి. చిక్కుడుకాయ కూరలో ఉల్లిపాయ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కొంచెం కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయలు, ఉల్లిపాయ ఆకులు, అవి పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసుకొని అయితే నేను రెడీగా పెట్టుకున్నా. ఇంకా నెక్స్ట్ వెల్లుల్లిపాయనైతే పొట్టు అయితే తీస్తున్నా. చాలామంది దానిపైన పొట్టు అయితే తీయరు, నాకెందుకో ఇష్టం ఉండదు. వెల్లుల్లిపాయను పొట్టు చేసుకొని పొట్టు తీసేసి మంచిగా నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అయితే వేసుకుంటాను నేను ఇక్కడ. ఇట్లా వెల్లుల్లిపాయల పొట్టు తీయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. నేనైతే ఎక్కువగా అంత తొందరగా తీస్తా అన్నట్టు ఉల్లిపాయల పొట్టు. ఇక్కడ మొత్తానికైతే తీయడం అయింది. చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా పిల్లలకైతే ఇష్టంగానే తింటారు. మా పిల్లలు అన్ని కర్రీస్ ఇష్టంగానే తింటారు. ఏది వద్దు అనేది మాత్రం నేను అలవాటు చేయలేదు. ప్రతిదీ తినడానికి వాళ్ళకు ఇష్టంగా తినడానికే నేను నేర్పించిన అన్నట్టు.
ఈ కర్రీలోకి ఫస్ట్ అయితే నూనె పోసుకొని, నూనె వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని, మేము వెల్లుల్లిపాయలు కాదండి ఎల్లిపాయలు అంటాము, మాకు తెలంగాణ సైడ్ అయితే ఎల్లిపాయలు అంటాము. ఎల్లిపాయలు అయితే వేసుకొని తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లికాడలు ఉన్నాయి కదా, ఉల్లికాడలు కూడా వేసుకొని అట్లనే కొత్తిమీర కూడా వేసేసుకొని అవి కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాతనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. లేకపోతే మనం ముందే ఉప్పు వేసుకున్నామంటే ఏమవుతుంది, నల్లగా మొత్తం కింద మాడిపోతుంది అన్నట్టు. అందుకే మనం కొంచెం పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత వేసుకుంటే ఉప్పు అనేది మాడిపోదు. ఇంకో విషయం ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఉప్పు తొందరగా వేసుకుంటాం కొన్నిట్లలో. అవి ఏం కర్రీస్ అంటే ఉల్లిపాయ ముక్కలు మనం ఏ కర్రీలో అయితే వేసుకుంటామో అందులో మాత్రము ఉప్పు ఉల్లిపాయలు వేసిన తర్వాతనే వేసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయలు లేకుండా వండే కర్రీలోకి మనం పచ్చిమిర్చి వేగిన తర్వాతనే వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి కాబట్టి అవి వేగేలోపు ఉప్పు వేస్తేనే తొందరగా వేగుతాయి కాబట్టి మనం అట్లా వేసుకోవచ్చు. అప్పుడు ఉప్పు అనేది బ్లాక్గా కాదు, కరిగిపోతుంది. కానీ ఇట్లా ఉల్లిపాయలు లేకుండా ఉప్పు వేసుకున్నాం అనుకో, ఉప్పు నూనెలో అనేది మాడిపోయి టేస్ట్ అంతా మంచిగా ఉండదు. ఇప్పుడేమో అవన్నీ మంచిగా వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు అయితే మంచిగా వేసేసుకొని మొత్తం కలుపుకొని అందులోనే ఒక 4 టమాటాలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ టమాటా ముక్కల్ని ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటే ఏమైందంటే మెత్తగా ఉడుకుతుంది అన్నట్టు. అవి కలపకుండా అంటే కూర మొత్తం కలపకుండా ఉంచి అట్లనే ఉంచి మూత పెట్టి మనకు ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే టమాటాలు అనేవి మెత్తగా ఉడుకుతాయి అన్నట్టు. ఇక్కడైతే నేనైతే చపాతీ అయితే చేసేసుకుంటున్నాను. నాకైతే చపాతీ చేయడం అనేది ఒక యుద్ధంగానే అనిపిస్తుంది. అది అంత పర్ఫెక్ట్గానైతే రాదు, మామూలుగానే చేసేస్తాను నేను. ఇక్కడైతే నేను ఒక చపాతీ నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, చూడండి. దాన్ని ఒక 10 సార్లు ఇట్లా తిప్పుతానండి, లేకపోతే నాకు అదే అసలు కొంతమంది చేయితోటి ఇట్లా దానిపైనే పీట పైననే తిప్పుతారు. కానీ నేను కోలా ఉంటుంది కదా దాన్ని పక్కన పెట్టి రెండు చేతులతోటి తీసి ఇట్లా తిప్పుతూ చేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందేనండి చపాతీ చేయడము, మా అంత కష్టంగానే అనిపిస్తుంది. అందుకే ఎక్కువ చపాతీలు చేయాలనిపించదు. కానీ ఇంకా ఇప్పటి నుంచి అయితే కొంచెం రెగ్యులర్గా చపాతీ తినాలని అనుకుంటున్నా. ఎందుకంటే వెయిట్ ఎక్కువగా ఉన్నాను కదా, తగ్గడానికి ఇట్లా చపాతీ అన్నం మానేస్తే వెయిట్ తగ్గుతారు కదా కొంచెము ఎంతైనా. ఇంకా రెగ్యులర్గా చపాతీ అయితే తిందామని చెప్పి అనుకుంటున్నా. అయితే ఇక నుంచి రెగ్యులర్గా నేను ఏం అంటే వెయిట్ లాస్ కోసము చపాతీ అన్నం మానేసి చపాతీలు తిందామని అయితే అనుకుంటున్నా. అనుకోవడమే అవుతుంది కానీ అసలు ఎప్పుడు దాన్ని ఫాలో అవడం అయితే అవుతలేదు. అయితే దీనికోసం నేను ఏమనుకుంటున్నా అంటే అదేంటి రెగ్యులర్గా ఒక వీడియో నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటే అట్లనన్నా నేను రెగ్యులర్గా చేసుకుంటానేమో అని చెప్పి అనుకుంటున్నా. ఇక్కడేమో చిక్కుడుకాయ కర్రీ అయిపోయింది, చపాతీలు కూడా అయిపోయినాయి. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకైతే తినిపిస్తున్నా అండి. ఇక్కడ నేను పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడైతే తినిపిస్తా. అట్లాగే మళ్ళీ 11:30కి అట్లా లంచ్ బాక్స్ అయితే తింటారు. ఇంకా మళ్ళీ 3 గంటలకు వస్తారు కదా, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఖాళీగానే ఉంటుంది కదా కడుపు, కొంచెం ఆకలి కూడా అవుతుంది కదా అని చెప్పి 3 గంటలకైతే తినిపిస్తాం. మళ్ళీ నైట్ పడుకోగా మళ్ళీ 7 లోపే నేను తినిపిస్తానండి పిల్లలకి. మరీ నైట్ అయితే తినిపించను, 7 లోపే తినిపిస్తా. ఇక్కడైతే ఒకటే పళ్ళెంలో కర్రీ వేసుకొని మేము ముగ్గురం అయితే తింటున్నాము. ఇంకా నేనైతే ఎప్పుడైనా పిల్లలు వచ్చిన తర్వాత తింటా నేను. పిల్లలు వాళ్ళు వచ్చేసరికి వంట రెడీ చేస్తా. మార్నింగ్ అయితే ఖచ్చితంగా వాళ్ళకు బాక్స్లో ఏం పెట్టినో అదైతే కొంచెం ఉంటుంది కదా, దాన్నే 10:30 11కి అట్లా తినేస్తాం. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత ఇట్లా వాళ్ళు వచ్చి రెడీ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని మొహాలు కాలు చేతులు కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకునేసరికి 4 అవుతుంది. ఇంకా 4:00కి అయితే ఖచ్చితంగా తింటామండి. ఖచ్చితంగా పిల్లలకి స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఏదో ఒకటి అయితే పెడతాను నేను. ఒకవేళ ఇంట్లో ఏదైనా ప్రిపేర్ చేయడం లేట్ అవుతే సింపుల్గా అయ్యేటి మాత్రం చేసి అయితే పెట్టి తినిపిస్తాను. లేకపోతే పాలైనా ఖచ్చితంగా తాగిపిస్తాను. ఎందుకంటే వాళ్ళు 11కి అట్లా తింటారు కాబట్టి ఆకలి అవుతుంది. ఎంతైనా 3 వరకు అయితే ఆకలి అవుతుంది. ఇంటికి వచ్చేసరికి, పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఇంకా 3 అవుద్ది. ఇంకా మళ్ళీ మార్నింగే లేవాలి కాబట్టి నేను 6:30 7 లోపే మళ్ళీ తినిపించి ఇంకో 8:30 వరకు చదివిపించుకొని మళ్ళీ పడుకోబెడతా. పడుకోబెట్టి మళ్ళీ పొద్దున్నే లేవాలి. ఇంకా ఈసారి అయితే ఇప్పుడు పాపం చలికాలం కాబట్టి పిల్లలకి పొద్దున్న లేవడం కష్టమవుతుంది. అట్లనే వాళ్ళ ఆటో కూడా వేరే అతను వేరే అతన్ని మార్చేసినాము. అతనైతే మార్నింగ్ 7:25కే వస్తాడంట. ఇంకా ఆ లోపు రెడీ కావాలి. మా చిన్నోడైతే ఎప్పుడైనా 7కి అట్లా 7:15కి అట్లా లేస్తాడు. ఇంకా చెప్తున్నా అన్నట్టు అక్కడ తినిపిస్తూ చెప్తున్నా వాళ్ళకి, రేపైతే పొద్దున్న లేవాలి నాన్న, 5 o'clockకి లేచి ఒక గంట సేపు చదువుకొని మళ్ళీ 6 నుంచి 7, 7:30 లోపు అయితే మీరు మంచిగా రెడీ కావాలి, తినడం కావాలి, లంచ్ బాక్సులు కూడా కావాలి నాన్న అని వాళ్ళకైతే చెప్తున్నా. ఇంకా ఒక్కదాన్నే ఉంటున్నా కాబట్టి కొంచెము ఇబ్బంది కూడా అవుతుంది పిల్లలతోటి. అందుకే వాళ్ళు కొంచెం పొద్దున లేస్తే నాకు కూడా పని తొందర అవుద్ది. నేను ఎట్లా మార్నింగ్ 5 o'clockకి లేస్తానండి. 5 o'clock లేచి ఇంట్లో ఫస్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటా. ఇల్లు అంటే ఊడవడం, తుడవడం ఇదంతా ఫస్ట్ 5 నుండి 5:30, 5:45 లోపు అయితే మొత్తం కంప్లీట్ చేస్తా. ఇంకా నైట్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట చేస్తా అన్నట్టు. అందుకే నేను వాళ్ళకి చెప్తున్నా, నాని నేను నా వర్క్ అంతా అయిపోయేలోపు అయితే మీరు లేవాలి, నేను వంట స్టార్ట్ చేసేలోపు. అప్పుడైతే మా నీళ్ళైతే కాగబెట్టుకొని పెట్టి ఉంటాయి కాబట్టి మళ్ళీ నేను వంట స్టార్ట్ చేస్తే గ్యాస్ పొయ్యి అనేది ఖాళీ ఉండదు కదా అని చెప్పి అంతలోపే నేను వంట స్టార్ట్ చేసేలోపే మీకు వాటర్ కాగితే మీరు మంచిగా స్నానం చేయొచ్చు. ఆ తర్వాత మీరు ఎంతసేపు అయినా ఆడుకోవడమో తినడమో బ్యాగ్ చదురుకోవడం ఇవన్నీ అవుతాయి, లేకపోతే కష్టమవుతుంది. ఆటో మాత్రం పొద్దున్నే 7:20కే వస్తుందని పిల్లలకైతే చెప్తున్నా అక్కడ తినిపించుకుంటా. ఇంకా వాళ్ళకు మేమైతే ఇట్లా అందరం కలిసే తింటామండి. ఎప్పుడైనా కింద కూర్చొని తింటాము, మాకు పైన కూర్చొనే అలవాటు అయితే లేదు. ఎప్పుడైనా అందరము మా సారున్నా కూడా నలుగురం కింద కూర్చొని అయితే తింటాము. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. చూడండి మా చిన్న బాబు చలికాలం కదా పాపం దగ్గుతున్నాడు. ఇంకా వానికి రోజు మార్నింగ్ అయితే పాలల్లో పసుపు వేసుకొని అయితే తాగిపిస్తాను. ఒక 2-3 రోజులు తాగితే తగ్గిపోతుంది. అసలు 2-3 రోజులు కాదు, పిల్లలకి చలికాలము వెళ్ళేంత వరకు అయితే ఇట్లా తాగిపిస్తే బెటర్ అని నా ఉద్దేశము. ఓకే ఫ్రెండ్స్, ఇక ఉంటా, మరొక వీడియోతోటి మేము ముందుకు వస్తా.